హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది మా ఇల్లు చూడండి. ఈరోజు మా ఇంట్లో ఒక కొత్త పండగ. ఏం పండగ అంటే, మాకు మా ఇంటి మహాలక్ష్మికి ఈరోజు శ్రీమంతం చేస్తాన్నాను. ఇదోండి, 11 మంది ముత్తైదులు పిలిచినాను. పిలిచి వాళ్ళకంతా మామిడాకులు అన్నీ ఆ పక్క ఈ పక్క తోరణాలు కట్టి, స్వీటు కారాసు ఒక తట్టకి, కమలాలు ఒక తట్టకి, టెంకాయలు ఒక తట్టకి, పూలు పండ్లు అన్నీ తెచ్చి పెట్టాను. అన్నీ 11 తట్లు అవి కూడా పెట్టినాను. ఇదండి, జడ కడితే జడ నిలవదనేసి జడకి పూలు చుట్టాము. ఇదండి, ఎంత అంగుగా ఉంది చూడండి. జడకి పూలు చుడతా అంటే ఎంత బాగా చుట్టించుకునిందంటే అది అంత బాగా చుట్టించుకునింది. దాంట్లో మెరూన్ కలరు పూలు చుట్టినాను. మెరూన్ కలర్ పూలు చుట్టిన తర్వాత దాంట్లో మళ్ళా మొలలు ఉంటాయి కదా, మొలలు దాంట్లో మళ్ళీ జాయిన్ చేసినాను. బాగుంది జడ చూడేదానికైతే సూపర్గా కనపడుతూ ఉన్నది. మనకైతే ఆడవాళ్ళకైతే బాగుంటుంది. దానికి వెనకాలగా పాపం అది చూసుకోలేదు, దో చూస్తూ ఉంది అది. నాకేమో చేస్తారు వీళ్ళందరూ చేరుకొని ఈరోజు అనుకొని ఆలోచించుకుంటా ఉంది. ఇదండి, అటుపక్క ఇటుపక్క తోరణాలు కట్టి ఈరోజు పండగలాగా మా ఇంట్లో సందడిగా ఉన్నింది. అన్నీ చేశాను. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే మా ఇంట్లో ఆడబిడ్డలకి శ్రీమంతాలు చేసి చాలా రోజులైంది. నెక్స్ట్ ఒక 8 ఏళ్ళు 9 ఏళ్ళ తర్వాత మా ఇంట్లో మళ్ళీ శ్రీమంతం జరుగుతూ ఉంది. ఇదండి, దానికంతా అదంతా సాపంతా వేసి బెడ్షీట్లు అంతా పరిచి ఒకటి మీద 11 మంది ముత్తైదులు పిలిచి 11 తట్టలు పెట్టి అంతా దానికి ఏమేమి చేయాలో, మనం ఏమేమి చేసుకుంటామో అవన్నీ తెచ్చి దానికి అన్నీ పెట్టి, గాజులు, స్వీటు, పూలమాల, అరటిపండ్లు, పూలు అన్నీ ఏమేమి కావాలనో దానికన్నీ. ఇలాంటి పట్టు చీర కూడా తెచ్చినాను. మామూలు చీర ఒకటి, పట్టు చీర ఒకటి తెచ్చినాను. అన్నీ తీసుకోపోయి అన్నీ అక్కడ పెట్టి అందరూ అయితే చాలా ఆనందపడిపోయినారు. శ్రీమంతం చేస్తున్నామంటే అందరూ మమ్మల్ని పిలవలేదే మమ్మల్ని పిలవలేదే అన్నారు అయిపోయిన తర్వాత. కానీ అందరినీ పిలవలేదు, ఏదో అనుకోకుండా చేయాలనిపించింది. దానికి 9వ నెల పెట్టింది. ఇంక ఈ వారంలో బిడ్డను మగబిడ్డను ఆడబిడ్డను ఇస్తుంది కాబట్టి దానికి అన్నీ చేయాలనిపించింది. నాకైతే చాలా సంతోషంగా ఉన్నింది చేసిన దానివల్ల. అది కూడా చాలా సంతోషంగా చేయించుకునింది అన్నీ. దాన్ని కూడా ఏదో చేస్తున్నారు అనుకునింది. ఇదండి, ఎంత బాగా అంటే అంత బాగా నిలబడుకొని పూలు చుట్టించుకోవడం కానీ, చీర కట్టించుకోవడం కానీ, గాజులు వేయించుకోవడం కానీ ప్రతి ఒక్కటి అంత హ్యాపీగా చేయించుకునింది అది. ఇదండి చూడండి ఎంత బాగుందో. ఆ కలరు, ఆ పచ్చ, ఆ ఎల్లో వచ్చింటే ఎంత బాగుందంటే అంత బాగుంది. దాని మీద ఒంటి మీద వేసింటే అంత బాగుండదు. బాగా నీట్గా చేయించుకునింది. అసలు ఏమని మాత్రం కదలలేదు. బాగా చెప్పిన మాట వింటుంది అది. చిన్ని అని పిలిచినామంటే అంత ఇదిగా వస్తుంది, నిలబడుతుంది. అమ్మా అంటుంది. ఎక్కడ నిలబడుకున్నా గొంతు నా బండి శబ్దం వింటానే అమ్మా అంటుంది. ఇదండి ఎంత బాగా అసలు మనుషులన్నా మాట్లాడతారేమో అట్టా ఇట్టా తిరుగుతా కాబట్టి అది అసలు ఏమని మాత్రం ఇదని లేదు. అందరినీ చూసుకుంటా ఉంది. నాకేం చేస్తారు వీళ్ళందరూ చేరుకొని అని ఆలోచించుకుంటా చేసుకుంటా ఉంది. పూలమాల కట్టించుకునింది, పూలమాల కట్టించుకునింది, పసుపు కుంకుమ రాయించుకునింది. ఇదండి చూడండి ఎంత బాగా నిలబడుకునిందో. బంతిపూలు కొమ్ములకు చుట్టినాము. బంతిపూలు ఎల్లో పూలు కదా, చూసేదానికి మాత్రం సూపర్ కనపడుతుంది ఎల్లో పూలు. మరి బొట్టు పెట్టింది ఆమె. ఆమె అయితే చాలా ఆనందపడిపోయింది. ఏమైతే గోకు శ్రీమంతం అంటే అందరూ చాలా ఆనందపడి మనుషులే చేయించుకుంటారు కాబట్టి గోకు ఎవరు చేయరు కాబట్టి తక్కువ మంది చేస్తారు కాబట్టి గోకు చేస్తున్నామంటే వాళ్ళు కూడా మేము కూడా దీంట్లో పాల్గొన్నామా ఆమె చేసేదానికి, మాకు ఏ జన్మలో రుణం ఉండదు కాబట్టి ఆమెకి మా దగ్గర అన్ని చేయించుకుంటుందని వచ్చిన వాళ్ళు కూడా చాలా ఆనందపడిపోయినారు చేయించుకుంటా ఉంటే అది. దాన్ని బుగ్గలకి రాసినారు పసుపు కుంకుమ, గమ్మని రాయించుకునింది. ఏమైతే చాలా ఆనందపడింది. పద్మ నాకు ఏ జన్మలో రుణం ఉండాది దీన్ని చేసేదానికి, నా దగ్గర చేయించుకుంటా అంది అని ఆనందపడిపోయింది ఆమె అయితే. ఇదండి ఆమె వచ్చి మన ఇంట్లో మనకి పనిచేసే ఆమె, చాలా మంచి ఆమె, పెద్ద ఆమె. ఆమె కూడా ఇక్కడే ఉండి ఆ దోరణాలు కట్టి దానికి స్నానాలు చేయించి అన్నీ చేసి ఆమె కూడా పాపం అన్నీ దగ్గరుండి దానికి అన్నీ చూసింది. ఇదండి మా చెల్లి. మా చెల్లి అయితే పట్టలేను ఆమె అయితే. అబ్బా ఆవు శ్రీమంతం చేస్తాండావా అక్క అని చాలా ఆనందపడింది మా చెల్లి అయితే. ఆమెకు ఆవులన్నా కుక్కలన్నా పిల్లులన్నా చాలా ఆనందము. మరి ఆవు చేస్తానంటే భలే కంగారు కంగారుగా ఆనందపడిపోయింది మా చెల్లి అయితే. దాన్ని ఆమె తొలిసారి గాజులు వేసింది ఆమెకి, ఆమె తెచ్చింది గాజులు, ఆమె గాజులు వేసింది. దాన్ని అందరి దగ్గర ఎంత బాగా అది బుగ్గలకి ఎంత బాగా పసుపు రాయించుకునిందంటే అంత బాగా రాయించుకుంది. ఆ పసుపు మొహాన్ని పూస్తామని దానికి కళ ఎంత బాగా కళ వచ్చేసిందంటే అంత బాగా కళ వచ్చేసింది ఒంటి మీద దానికి. ఇదండి ఈ అమ్మాయి అయితే భయపడింది ఫస్ట్ ఫస్ట్ భయపడిన తర్వాత మళ్ళీ అదేం మాట్లాడలేదు కాబట్టి దగ్గరికి వచ్చి దానికి బొట్టు పెట్టి అంత గాజులంతా వేసి దాని దగ్గర నమస్కారం చేసుకునింది ఆ పిల్ల.
చూడండి చూడండి ఎంత బాగా అది నిలబడుకొని ఎంత బాగా చేయించుకుంటాను చూడండి. అందరినీ ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంది. చూడండి, అక్షంతలు దీవించుకుంటా ఉంది, అక్షంతలు వేయించుకుంటా ఉంది అందరి దగ్గర. దాని కడుపులో పుట్టిన బిడ్డ బాగుండాలని అందరూ ఆశీర్వదించినారు. అందరూ ఆశీర్వదించి దాన్ని వాళ్ళు ఆనందపడినారు, అది ఆశీర్వదించుకునింది. ఏ జన్మలోనూ నా దగ్గర చేయించుకోవాలనుకునింది శ్రీమంతం, ఈ జన్మలో చేయించుకునింది. ఏదైనా చేయాలంటే అది రుణాబంధం ఉంటేనే అవుతుంది, లేదంటే కాదు. అది రుణాబంధం. అదంతా గోవులు సాకటం కానీ, గోవులకి సేవ చేయటం కానీ, ఇలాంటివన్నీ చేయటం కానీ ఏ జన్మలో రుణాబంధం కాబట్టి అవన్నీ చేయించుకుంటాను నా దగ్గర. చూడండి ఎంత బాగా ఎవరన్నా రానియండి, ఆ 11 మందిలో ఎవరన్నా వచ్చి బొట్టు పెట్టినా ఏది చేసినా గమ్మన నిలబడుకొని అన్నీ చేయించుకునింది బాగా. దానికి కూడా హ్యాపీగా నా కడుపులో పుట్టిన బిడ్డకి నా బిడ్డకి బాగా చేస్తున్నారని అది కూడా చాలా ఆనందపడిపోయింది. ప్రతి ఒక్కరు అరటి పండ్లు పెట్టినారు, తృప్తిగా అన్నీ తినింది. ఎన్ని పండ్లు ఇస్తే అన్ని పండ్లు తినింది తృప్తిగా. దానికి పట్టు చీర కాకుండా మళ్ళీ మామూలు చీర ఒకటి తెచ్చినాను, ఆమెకే ఇచ్చినాను చీర. ఆ ఒంటి మీద వేసాను కొత్త చీర, చేయించుకునింది. ఆమె చుట్టాలనేసి అనింది, వద్దనేసి అంటే లేదు పద్మ నేను చుడతాననేసి ఆమె ఆవు చుట్టూ తిరిగింది, చూసింది. ఇదండి అందరికీ జాకెట్లు తెచ్చాను, తాంబూలం అందరికీ తాంబూలం ఇచ్చినాను. అందరూ ఆనందంగా తాంబూలం తీసుకొని దాన్ని దీవిచ్చేసి అందరూ పోయినారు. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మా చెల్లి అందరికీ జాకెట్లు అన్నీ పెట్టిస్తూ ఉంది. ఇది మా పిన్ని కూతురు. ఈ పాప అయితే చాలా ఆనందపడిపోయింది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఆవులు ఉన్నాయంట, వాళ్ళు ఎప్పుడూ చేయలేదంట. కానీ అమ్మాయి చాలా ఆనందపడిపోయి అన్నీ దగ్గరుండి దానికి జడ కుట్టడం కానీ, ఆరతి ఇవ్వటం కానీ ప్రతి ఒక్కటి దగ్గరుండి చేసింది మా పిన్ని కూతురు. చాలా ఆనందంగా ఉంది ఆ పాప అయితే చేస్తూ ఉంటే. ఇంకా కొంచెంసేపు ఉందాం అనుకునింది, కాకపోతే పిల్లకాయలు స్కూల్ టైం అయిందని టకటకని చేసేసి ఇంటికి పోయింది. ఆ పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అందరూ వచ్చిన వాళ్ళంతా చాలా హ్యాపీగా ఫీల్ అయినారులేండి. దానికి చేసి గోపూజ చేసుకుంటా ఉన్నామనేసి. గోవుకు శ్రీమంతం అంటే విశేషం కాబట్టి అందరూ ఆనందపడి చేయించుకున్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. చూడండి దాన్ని చూడండి, చీర కడతానే దానికి రంగు చూడండి ఎంత బాగా వచ్చిందో, మొహం మీద కళ ఎంత బాగా వచ్చిందో అది. హారతి తీసుకుంటా ఉంది. హారతి తీసుకొని ఏం మా చెల్లి ఏం కూడా ఇస్తూ ఉంది. ఇంకా ఆవులంటే భయము, కాకపోతే దగ్గరుండి చేస్తూ ఉంది. ఏమంద కాబట్టి నేను ఉన్నాను కాబట్టి ఏమందనేసి. మామూలుగా అయితే మా 10 ఆవులు ఏం మాట్లాడవు, ఎవరిని కానీ నువ్వు అటుపక్క ఇటుపక్క దూరినా కానీ ఆవుల కింద దూరినా కానీ ఏం మాట్లాడవు. అంత మంచి ఆవులు. పిలుస్తానే నన్ను చూస్తానే అమ్మా అంటాయి.
అమ్మ అంటేనే ఒళ్ళు పులకరింత పోతుంది నాకైతే ఒక్కొక్కసారి. బిడ్డనన్నా ఒకసారి ఏమారుతాను కానీ ఈ ఆవులు మాత్రం నేనైతే ఏమారనండి. నేను 2000 నుంచి ఆవులతో సేవ చేసుకుంటా ఉన్నాను. నాకు ఎంత పని ఉన్నా నాకు బిడ్డల కంటే ఎక్కువ ఇవి. ఆవిడ సేవలోనే ఉంటాను నేను. నాకు ఇంట్లో పని వదిలేసైనా నేను ఆవిడ దగ్గరే ఉంటాను ఎక్కువగా. అది ఏ జన్మలో చేసుకున్న పుణ్యము అందరికీ దక్కదు. అది చేయాలంటే కూడా గోసేవ చేసుకొని గోజు మనం అవి వచ్చే ఆదాయమే చూసేదే కాదు, కానీ ఈ సేవ చేసుకోవడం కూడా ఏ జన్మలో నాకు రుణాబంధం కాబట్టి అవి ఇన్నేళ్ళు సంవత్సరాలు నాకు 24 సంవత్సరాల దగ్గరగా నా దగ్గర ఉన్నాయి ఇవి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే జడ ఉడుపుకునేసింది, అది తోక ఆడిచ్చి ఆడిచ్చి ఊడిపించుకునేసింది. ఆ మళ్ళా కడతా ఉంది. దానికి దారం కట్టమన్నాను, వాళ్ళు వద్దన్నారు. కానీ బాగానే కట్టించుకునింది, చేయించుకునింది. ఇదండి, అందరూ హారతి ఇచ్చినారు, సాంగం ఇచ్చినాము, తీసుకున్నారు. అందరూ హ్యాపీగా కూర్చొని దాన్ని దీవిచ్చేసి స్వీట్లు తీసుకొని అందరూ తింటా ఉన్నారు. ఇదండి వీళ్ళు పక్కింటి వాళ్ళు, వీళ్ళు వేరే ఊరు ఇక్కడికి వచ్చినారంట, వాళ్ళు కూడా వచ్చినారు. చాలా ఆనందపడిపోయినారు వాళ్ళు కూడా. ఆనందపడిపోయి వాళ్ళు కూడా అరటిపండ్లు అంతా పెట్టినారు. చాలా ఆనందంగా చూడండి, ఇప్పుడు నేను పెడతానని బొట్టు పెట్టించుకుంటా ఉంది. ఇదండి చూడండి, అరటిపండ్లు ఎన్ని ఉంటే అన్నీ అది తింటా ఉంది కదా అని అందరూ పెట్టడమే. సరే తిని పాపము కడుపుతో ఉంది, ఎందుకు మనం ఇదేనల్లా. అరటిపండ్లు కూడా మరీ ఎక్కువ తినకూడదు, కానీ అందరూ పెట్టినారు. ఒక 20 పండ్లు 30 పండ్లు దాకా పెట్టినారు. జీర్ణశక్తి తక్కువ అంట అరటిపండు తింటే, కాబట్టి అరటిపండ్లు ఎక్కువ పెట్టకూడదు. కానీ పెడతా అంటే మనం ఏం మాట్లాడకూడదు కాబట్టి వాటి పాటికి అవి తిన్నాయి. నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇన్నిసార్లు ఆనందంగా ఆనందంగా ఉంది అంటానంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఆనందంగా ఉందో. ఇదండి ఇప్పుడు తల ఊపుతా ఉండాది. దానికి ఇంతసేపు నిలబడుకునేది కదా, కొంచెం ఇబ్బంది అనిపించిందేమో కాబట్టి అది తినింది, బాగుండాది. ఇదండి హారతి తీసుకునింది, చేయించుకుంటా ఉంది, బాగుండాది. బా ఎంత బాగుందో. నేను దాంతో ఫోటో దిగాలనుకున్నాను. దాన్ని కాళ్ళకు మొక్కినా కూడా ఏం మాట్లాడదు, అంత సైలెంట్గా ఉంటుంది.